శుభోదయం. నా పేరు మల్లికార్జున. నేను ఐదో తరగతి చదువుతున్నా. ఈరోజు మనం సమయస్ఫూర్తి పాఠం గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు ఉండేది. దాని మీద కోతి ఉండేది. కోతి నేరేడు పండ్లు ముసలి నదిలో ఉండే ముసలికి కూడా ఇచ్చేది. నేరేడు పండ్లు ఇవ్వడం వలన కోతి ముసలికి చెలిమి ఏర్పడింది. కొన్ని రోజుల తర్వాత నేరేడు పళ్ళు తీసుకువెళ్ళి ముసలి తన భార్యకు కూడా ఇచ్చింది. ఇవి చాలా బాగున్నాయని అనుకుంది. ఎక్కడి నుంచి తెచ్చావంటే నది ఒడ్డున నేరేడు చెట్టు మీద కోతి ఉందని చెప్పింది. రోజు తినే నేరేడు పండ్లు తినే కోతి గుండె చాలా మధురంగా ఉంటుందని కోతి గుండెను తినాలని పన్నాగం పన్నింది. ఒకరోజు తన భార్య మొగ ముసలికి నాకు జబ్బు వచ్చింది, వైద్యుడు చెప్పాడు కోతి గుండె తింటే నా జబ్బు తగ్గిపోతుందని చెప్పగా, ముసలి కోతి గుండె తేవడానికని నది ఒడ్డునే ఉండే చెట్టు దగ్గరికి వెళ్ళింది. మిత్రమా, నా భార్య నిన్ను విందుకు ఆహ్వానించింది, దయచేసి మా ఇంటికి రావని అడగగా, మిత్రమా, నీ భార్య పిలిస్తే నేను రాకుండా ఉంటానా అని కోతి వెళ్ళింది. నది మధ్యలోకి వెళ్ళగా అసలు విషయం చెప్పింది ముసలి. అది విన్న కోతి, అయ్యో మిత్రమా, నా గుండె నేను చెట్టు పైనే వదిలేసి వచ్చాను, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం పదా అని చెప్పింది. అని చెప్పగా సరే అని మొగ ముసలి వెనక్కి వెళ్ళింది. నది ఒడ్డుకు వెళ్ళగానే కోతి చెట్టు మీదకి వెళ్ళి, అయ్యో మిత్రమా, నువ్వు ఇంత తెలివి తక్కువ వాడివని అనుకోలేదు, ఎవరన్నా గుండె లేకుండా ఉండగలరా అని చెప్పింది. నీతి ఏమిటంటే మనం ఆపదలో ఉన్నప్పుడు ధైర్యంగా ఉండాలి. ధన్యవాదాలు.